సో మేము మొన్న ఒక 3 డేస్ బ్యాక్ కెనడాలో జరుగుతున్న ఒక యాంటీ ఇమిగ్రేషన్ ప్రొటెస్ట్ గురించి నేను ఒక వీడియో పెట్టాను. అంటే ఆ వీడియో పర్పస్ ఏంటంటే, ఇక్కడ ఒక ప్రొటెస్ట్ జరుగుతుంది, అలాంటిది ఇండియన్స్ జాగ్రత్తగా ఉండండి, బయటికి వెళ్ళకండి, ఆ ఏరియాకి వెళ్ళకండి అని చెప్పి దానికోసం చేసిన వీడియో. ఆ వీడియో కింద చాలా మంచి రసవత్తరమైన క్వశ్చన్స్ ఉన్నాయి. నేనెంతండి, చాలా చిన్న యూట్యూబర్ని. మొన్న మొన్నే మేము ఏదో వ్లాగ్ స్టార్ట్ చేసాం. మాకు తిప్పి తిప్పి కొడితే 500 సబ్స్క్రైబర్స్ కూడా లేరు. సో నా వీడియో కింద ఆ కమెంట్స్ అని కాదు, కానీ వేరే ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ యూట్యూబర్స్ కూడా దీని మీద వీడియోస్ చేస్తున్నారు. అండ్ వాళ్ళ వీడియోస్ కింద నేను చదివిన కమెంట్స్ కూడా ఆల్మోస్ట్ ఇదే రేంజ్లో ఉన్నాయి క్వశ్చన్స్. అందులో నుంచి కొన్ని క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేద్దామని చూస్తున్నాను. ఓకే, సో చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. నేను ఒక్కొక్క క్వశ్చన్ని ఒక్కొక్క వీడియో కింద చేస్తాను, సో that shorter video అవుతుంది అని. సో ఈ వీడియో యొక్క పర్వ్యూ ఏంటి అంటే, ఈ వీడియోలో నేను దేని గురించి మాట్లాడదామంటే, ఒక చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అడుగుతున్నారు. ఏంటి అసలు ఇండియన్స్ వేరే దేశానికి వెళ్ళి పని చేయాల్సిన అవసరం ఏంటి? మీ దేశంలోనే మీరు పని చేయొచ్చు కదా, మన దేశాన్నే మీరు డెవలప్ చేయొచ్చు కదా అన్న క్వశ్చన్ ఒకటి వస్తుంది. సో మనం దీని గురించి మనం మాట్లాడదాం. అసలు ఎలాంటి వాళ్ళు వేరే దేశానికి వెళ్తున్నారు, వెళ్ళడానికి గల కారణాలు ఏంటి అన్న చూద్దాం మనం. ఓకేనా? దీన్ని నేను రెండు కోణాల్లో చెప్తాను. సో ఫస్ట్ది ఏంటంటే, ఓకే, సో ఇవాళ ఈ టాపిక్ గురించి మాట్లాడదాం. సో ఈ టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు చాలా హెల్ప్ అవుతుంది. అండ్ నేను ఇలాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు కూడా చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, వెరీ గుడ్. సో ఇప్పుడు ఈ టాపిక్ని నేను రెండు కోణాల్లో మాట్లాడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ది ఏంటంటే ఒక పర్సనల్ ఇంట్రెస్ట్ కోణం, అంటే పర్సనల్గా పర్సనల్ రీజన్స్ వల్ల అది ఏంటి అన్నది మనం చూద్దాం. అండ్ రెండోది వచ్చేసి ఎకనామిక్ ఫ్యాక్టర్స్ గురించి మాట్లాడదాం. సో ఫస్ట్ పర్సనల్ రీజన్స్ గురించి మాట్లాడదాం. పర్సనల్గా ఎవరైనా సరే బయట దేశానికి ఎందుకు వెళ్ళాలనుకుంటారు? అసలు ఎందుకు ఈ థాట్ ప్రాసెస్, ఈ విత్తనం అసలు ఎక్కడ పుడుతుంది మనిషికి, ఇండియాలో ఉన్న వాళ్ళకి బయటికి వెళ్ళిపోవాలి అని అంటే రెండు రకాలు. ఒకటి, వాడు ఎడ్యుకేషన్ టైం నుంచి లేదా వర్క్ పరంగా. ఈ రెండు మేజర్ ఫ్యాక్టర్స్ అనమాట. ఎడ్యుకేషన్ పరంగా ఏంటి అంటే, మన ఎడ్యుకేషన్ ఒక హయ్యర్ లెవెల్ ఎడ్యుకేషన్ చేద్దాము, పిహెచ్డి కానీ లేదంటే మాస్టర్స్ కానీ చేద్దాము, లేదా ఈవెన్ ఇంజనీరింగ్ కూడా చేద్దాము అనుకున్నప్పుడు వాళ్ళకి రెండు చాయిసెస్ ఉంటాయి. ఒకటి మన ఇండియాలోనే చేయడము, లేదా బయట దేశానికి వెళ్ళిపోవడం. సో బయట దేశాలకు ఎందుకు వెళ్తారు అంటే, వరల్డ్లో టాప్ యూనివర్సిటీస్ అన్నీ బయటే ఉన్నాయి. Let's be frank, okay? మన ఇండియాలో education though it is very good, IITs కానీ ఇవి చాలా మంచి కంపెనీస్, మంచి ఇన్స్టిట్యూషన్స్, ఐఐటీస్ కానీ ఐఐఎమ్స్ కానీ. At the same time they are not on the top world, వరల్డ్లో టాప్లో ఉండవు, ఓకేనా? సో వరల్డ్లో టాప్ యూనివర్సిటీస్ అంటే బయట దేశాల్లోనే ఉన్నాయి. యూఎస్లో, కెనడాలో, ఆస్ట్రేలియాలో కలిపి యూకేలో మోస్ట్లీ ఉన్నాయి. అండ్ యూరోప్లో కొన్ని చోట్ల కూడా టాప్ యూనివర్సిటీస్ ఉన్నాయి. ఈ యూనివర్సిటీస్లో చదువుకుంటే ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు completely education system, life style అంతా మారిపోతుంది. ఇక్కడ మన ఇండియాలో లాగా కాలేజ్లో కూడా ప్రొఫెసర్స్ వచ్చేసి ఫుల్ స్పూన్ ఫీడ్ చేసినట్టు చెప్పరు. ఇక్కడ ఎడ్యుకేషన్ మెథడాలజీ అంతా చాలా డిఫరెంట్ ఉంటుంది, సెల్ఫ్ డ్రివెన్ ఉంటుంది. సో అందరూ వెళ్ళి వాళ్ళంతటా వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళంతటా వాళ్ళు రీసెర్చ్ చేయాలి. ప్రొఫెసర్ వాడికి టైం ఉన్నప్పుడు, ఆయనకి టైం ఉన్నప్పుడు పలానా టైంకి నేను వస్తాను, పలానా టైంకి క్లాస్ అంటారు, వెళ్తారు, చెప్తారు. సో మిగతా అంతా most of their education self learning ఉంటుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళకి చాలా scope, learning scope, practical knowledge ఇవన్నీ ఉంటాయి. దానివల్ల ఇక్కడ కొంచెం ఎడ్యుకేషన్ సిస్టమ్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి వీళ్ళకి అప్పటి నుంచే, ఆ ఎడ్యుకేషన్ జరుగుతున్నప్పటి నుంచే ఎర్నింగ్ కెపాసిటీ అన్నది పెరుగుతుంది. లైక్ అందుకే స్టూడెంట్స్ కూడా వచ్చిన తర్వాత వీళ్ళకి పార్ట్ టైం జాబ్ చేసుకోవడానికి కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. సో పార్ట్ టైం జాబ్ వాడు స్టార్ట్ చేసిన తర్వాత మెల్లమెల్లగా he starts to earn dollars. And ఆ డబ్బులు ఎర్న్ చేస్తూ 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 వాడి ఎడ్యుకేషన్ అయిపోయే టైంకి వాడికి ఒక లోన్ ఉంటుంది, ఆ లోన్ ఫిల్ చేసుకోవాలి. సో ఇండియాకి వస్తే ఇక్కడ ఉన్నంత ఎర్నింగ్ కెపాసిటీ ఇండియాలో ఇంకా లేదు. సో అది ఎలా చెప్పాలంటే, let's say నేను ఇక్కడ చేసే జాబ్ ఇండియాలో చేస్తే నాకు 2 lakhs per month వచ్చిందనుకోండి, ఇక్కడ నాకు 6 lakhs per month వస్తుంది. ఓకే, సో దానివల్ల ఏమవుతుందంటే నా ఎర్నింగ్ కెపాసిటీ పెరిగేసరికి నాకు ఫైనాన్షియల్ కొంచెము ఏమవుతుందంటే ఫ్రీడమ్ వస్తుంది. I can do things that I want to. అందుకని స్లోగా ఆ స్టూడెంట్స్ కూడా ఇక్కడ అలవాటైపోతూ ఉంటారు వర్క్ చేయడం. అండ్ ఒకసారి ఇక్కడ వర్క్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ లైఫ్ స్టైల్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి బెనిఫిట్స్ కానివ్వండి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ కానివ్వండి, అవన్నీ చాలా అంటే ఇండియాతో పోలిస్తే చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఓకే, సో అదొక రీజన్ అయితే, ఇంకొక రీజన్ ఏంటి, వర్క్ పరంగా వస్తారు. లైక్ నేను ఇండియాలో ఒక IT కంపెనీలో వర్క్ చేస్తున్నాను అండ్ నా క్లయింట్ వేరే దేశంలో ఉన్నాడు. సో ఆ క్లయింట్ దగ్గర వర్క్ చేయడానికి కంపెనీస్ మనకి ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి. సో దాన్ని బట్టి వర్క్ పర్మిట్ మీద వస్తాము. వచ్చిన తర్వాత ఇక్కడ వర్క్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత మనకి కొంచెం ఫినాన్షియల్గా వస్తుంది. అండ్ ఈ కంట్రీస్ కూడా కొంచెం వెల్కమింగ్గా ఉంటాయి.
దానివల్ల ఏమవుతుందంటే మనం ఫ్యామిలీతో షిఫ్ట్ అయిన తర్వాత మనం ఒక రకమైన లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోతాం ఇక్కడ. అది ఏ రకంగా అంటే చాలా విధాలుగా క్వాలిటీ ఆఫ్ లైఫ్ చాలా ఇంప్రూవ్ అయిపోతుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. అది ఏంటి ఆ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అవన్నీ వేరే టాపిక్, అది టాపిక్లో కాదు. అసలు ఎందుకు వస్తారు అన్నది నేను చెప్తున్నా రీజన్. సో ఒకటి పర్సనల్ రీజన్, ఎడ్యుకేషన్ పరంగా రావచ్చు. రెండు వర్క్ పరంగా రావచ్చు. వర్క్ పరంగా కూడా వాడు ఎందుకు రావాలనుకుంటాడు అంటే ఎవడి చాయిస్ వాడిది, మనం వద్దని చెప్పలేము, మనం కాదని చెప్పలేము. ఏంటి వాడికి ఏదన్నా పర్సనల్ రీజన్ అయి ఉండొచ్చు. పర్సనల్గా వాడు ఫినాన్షియల్గా కొంచెం వీక్ ఉండొచ్చు ఇండియాలో. ఒకసారి బయటికి వెళ్ళొస్తే ఆ ఫినాన్షియల్గా వాడు కొంచెం స్టేబుల్ అయిపోతాడు, he will progress in life. కాబట్టి బయట దేశాలకు వెళ్తారు. సో మేజర్ ఫ్యాక్టర్ చాలా ప్లెయిన్గా బ్లంట్గా చెప్పాలంటే మనీ, డబ్బు కోసమే వస్తారు ఎవరైనా సరే. సో అది అలా వచ్చిన తర్వాత ఇక్కడ జరిగే పరిణామాలు బట్టి వాళ్ళ వాళ్ళ ప్రయారిటీస్, ఇంట్రెస్ట్ మారిపోయి ఇక్కడ సెటిల్ అవుదాము, ఇక్కడ లైఫ్ చాలా బాగుంది కదా, క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుంది కదా, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు కదా, మనకంటూ ఒక family life, work life balance ఇవన్నీ బాగున్నాయి కదా అన్న ఒక ఇంప్రెషన్ తోటి ఇక్కడ సెటిల్ అయ్యే మార్గాలు చూసుకుంటారు. ఓకే, సో ఇది ఒక పర్సనల్ రీజన్. అసలు ఇంకొక కోణం ఏంటి అంటే ఎకనామిక్ ఫ్యాక్టర్స్. అసలు కంపెనీలు ఎందుకు పంపించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్? ఎందుకు అంటే ఇది యూట్యూబ్లో ఎవరన్నా ఇప్పటివరకు మాట్లాడారో లేదో, అసలు ఈ టాపిక్ అంటే ఈ కోణంలో ఎవరన్నా చెప్పారో లేదో నాకు తెలియదు, కానీ సో నేను చెప్తా వినండి. IT companies ఎంప్లాయీస్ని ఆన్సైట్కి పంపించడానికి గల కారణాలు ఏంటి అంటే, అసలు ఇది తెలుసుకోవాలంటే మీరు IT కంపెనీకి ప్రాఫిట్స్ ఎలా వస్తాయి, బిల్లింగ్ ఎలా నడుస్తుంది, ఆ కంపెనీకి డబ్బులు ఎలా సంపాదిస్తారు అన్నది మనం తెలుసుకోవాలి ఫండమెంటల్గా. IT కంపెనీలో అసలు ఏం చేస్తారు? ఒక క్లయింట్ ఉంటాడు. ఆ క్లయింట్కి మనం కొన్ని అప్లికేషన్స్ డెవలప్ చేస్తూ ఉంటాం. అది సాఫ్ట్వేర్ కంపెనీ కదా, ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేస్తూ ఉంటాం. ఈ డెవలప్మెంట్ ప్రాసెస్లో మనం ఈ సాఫ్ట్వేర్ డెవలప్ చేసినందుకు గాను ఆ క్లయింట్ డబ్బులు ఇస్తాడు. ఎలా ఇస్తాడు డబ్బులు? ఎలా ఇస్తాడంటే ఈ ప్రాజెక్ట్ కింద అని ఇచ్చేసాడు. అలాంటి ప్రాజెక్ట్స్ ఉంటాయి, వేరే రకమైన ప్రాజెక్ట్స్ ఉంటాయి. బిల్లింగ్ అన్నది హెడ్ కౌంట్ మీద ఉంటుంది. ఓకే, ఈ ప్రాజెక్ట్ మీద ఇంతమంది వర్క్ చేస్తున్నారు, వీడికి ఇంత అవుతుంది, వీడికి ఇంత అవుతుంది. సీనియారిటీ బట్టి, లెవెల్ బట్టి, స్కిల్ బట్టి ఆ రేట్ మారిపోతుంటుంది. సో ఆ రేట్ బట్టి సాఫ్ట్వేర్ కంపెనీలు క్లయింట్స్కి బిల్లింగ్ ఇస్తాయి. ఏంటి, ఈ ప్రాజెక్ట్కి ఇంతమంది వర్క్ చేస్తున్నారు, ఒక సీనియర్ డెవలపర్కి రోజుకి ఇంత, ఒక మీడియం డెవలపర్కి రోజుకింత, ఒక టెక్నికల్ లీడ్కి రోజుకింత, టెస్టింగ్ లీడ్కి రోజుకింత అని బిల్లింగ్ ఇస్తారు. ఆ బిల్లింగ్ తోటే వాళ్ళకి రెవెన్యూ జనరేట్ అవుతుంది కార్పొరేట్ కంపెనీస్కి, అది ఏ కంపెనీ అయినా. అయితే ఇక్కడ వచ్చింది ఏంటంటే, ఆఫ్ షోర్లో అంటే ఇండియాలో నుంచి వర్క్ చేస్తే మనం క్లయింట్స్కి బిల్ చేసే రేట్స్ చాలా తక్కువ. అదే మనము ఒకళ్ళని ఆన్ సైట్ పంపించి, అంటే ఆస్ట్రేలియాలో కానీ, కెనడాలో కానీ, యూఎస్లో కానీ, యూకేలో కానీ, యూరోప్లో కానీ, మన క్లయింట్ ఎక్కడుంటే అక్కడ క్లయింట్ లొకేషన్కి పంపిస్తే వాడి యొక్క బిల్లింగ్, వాడి మీద కంపెనీలు సంపాదించే రేట్ ఆల్మోస్ట్ 2-3 టైమ్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ అదే మన కంపెనీస్కి ప్రాఫిట్స్ని ఇస్తుంది. ఓకేనా? సో దీని వెనకాల ఇంత ఎకనామిక్ ఇది ఉంది. మరి దీన్ని అఫ్కోర్స్ దీన్ని కూడా అలుసుగా తీసుకొని ఎక్స్ప్లాయిట్ చేసి చాలా తక్కువ లేబర్కి మనం పంపించడం వల్ల, లైక్ ఇండియన్స్కి ఇక్కడికి వచ్చిన తర్వాత మనకిచ్చే బిల్లింగ్కి, వాడు మనకిచ్చే శాలరీకి, తక్కువ శాలరీకే మనని తీసుకుంటాడు. అదే ఇక్కడ లోకల్ వాడిని హైర్ చేసుకోవాలంటే కొంచెం హై శాలరీస్ పే చేయాల్సి వస్తుంది. అందుకని ఇండియా వాళ్ళని ఇక్కడికి పంపించి తక్కువ శాలరీతోటి పంపించి ఎక్కువ బిల్లింగ్ వేసుకొని ప్రాఫిట్స్ తెచ్చుకుంటారు. ఓకే, ఇది అందరూ చేసే పని. దానివల్లే మన Indian companies, Indian IT companies grow అవుతాయి. మీరు అసలు ఇమిగ్రేషనే చేయకూడదు, అసలు ఇండియాలోనే ఉండాలి, అసలు బయటికి ఎందుకు వెళ్ళాలి అంటే ఇదేమి పర్సనల్గా వచ్చేసి ఏం బాగుపడిపోవట్లేదు. ఓకే, ఇక్కడ ఉండే కష్టాలు ఇక్కడ ఉంటాయి. కానీ మేము ఇక్కడికి రావడం వల్ల, మేమంటే మేము కాదు, నేను ఇవాళ వచ్చాను, నా తర్వాత ఇంకొకడు వస్తాడు, నా ముందు 10 మంది వచ్చారు. సో నేను ఇక్కడ టెంపరీ, మళ్ళీ తర్వాత నేను ఇండియాకే రావాలి ఎవరైనా సరే. ఓకే, మన ఇండియా is our country. కానీ అసలు బయటికే ఎందుకు వెళ్ళాలి అంటే నేను చెప్తున్నాను. సో అలా ఇమోషనల్గా మనము దేన్ని చూడకూడదు కోణంలో, దాని వెనకాల చాలా రీజనింగ్ ఉంటుంది. సో మనం గనక IT companies అసలు కంప్లీట్లీ మనని పంపించలేదనుకోండి, IT companies యొక్క రెవెన్యూ పడిపోద్ది, డ్రాస్టికల్గా పడిపోద్ది. ఇప్పటికే చాలామంది మీరు మరి అట్లా అనుకుంటే చాలామంది ఇంటర్నేషనల్ కంపెనీలు మన ఇండియాలో స్థాపించి మనని లోకల్గానే రిసోర్సెస్ తీసుకుంటున్నారు. ఎందుకు? వాళ్ళు కూడా కొంచెం అడ్వాన్స్ అయిపోయి వాళ్ళు అండర్స్టాండ్ చేసుకున్నారు, ఏంటి ఇండియాలోనే వర్క్ చేస్తే మనకి బిల్లింగ్ తక్కువ పడుతుంది అంటే, ఇక్కడికి వచ్చిన రిసోర్స్కి మనం ఇచ్చే బిల్లింగ్ కంటే ఇండియాలోనే ఒక రిసోర్స్ని పెట్టి పనిచేయించుకుంటే అక్కడ మనం ఎస్టాబ్లిష్ చేసి ఆఫీస్ని దాన్ని చేసే ఖర్చులు తక్కువ అవుతున్నాయి అని ఇప్పుడిప్పుడు రియలైజ్ అయ్యి చాలామంది క్లయింట్స్ మన ఇండియాలోనే లోకల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఓపెన్ చేస్తున్నారు.
కానీ not at a large scale. ఒక కంపెనీకి ఒక అప్లికేషన్, ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేయాలంటే చాలా మంది కావాలి, కొన్ని వేల మందికి అవసరం అవుతుంది. కొన్ని వేల టెక్నాలజీస్ ఉన్నాయి, కొన్ని వేల రిసోర్సెస్ కావాలి. అది రకరకాల టెక్నాలజీస్, రకరకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిస్తే ఒక సాఫ్ట్వేర్ అవుతుంది. ఆ సాఫ్ట్వేర్ పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ని నడిపిస్తుంది. ఇదంతా డిస్టర్బ్ అయిపోతుంది. ఏది ఇమిగ్రేషన్ ఆపేసేయాలి, అసలు ఇండియన్స్ అక్కడికి ఎందుకు చేయాలి అంటే ఇండియన్ కంపెనీస్ నష్టపోతాయి, అట్ the same time బయట ఉన్న క్లయింట్స్ కూడా నష్టపోతారు. సో ఎకనామిక్ బ్రేక్ డౌన్ వస్తుంది. అదే రెసెషన్ ఎందుకు అవుతుంది అంటే ఇలాంటివి వచ్చినప్పుడే మన వాళ్ళని పంపించలేక, వాళ్ళు ఎక్కువ జనరేట్ చేయలేక, ఒకవేళ రెవెన్యూ జనరేట్ చేయలేకపోయారనుకోండి ఏమవుతుంది? మన కంపెనీస్ చూస్తున్నారు కదా, ఇండియాలో చాలా ఫైరింగ్ అవుతుంది. ఎందుకు అవుతుంది అనుకుంటున్నారు? This is a reason. వాళ్ళు జనరేట్ చేయలేకపోతున్నారు రెవెన్యూ. బయటకు వచ్చి అంటే ఇండియా నుంచి బయటకి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళ రెవెన్యూ తోటి కొన్ని ప్రాజెక్ట్స్ నడిచి చాలా మందిని బెంచ్ మీద ఉన్నప్పుడు పోషించేది కూడా ఇక్కడి నుంచి వచ్చిన డబ్బులే. సో అసలు ఆన్సైట్కి ఎందుకు వెళ్ళాలి అంటే మరి మన ఇండియన్ కంపెనీస్కి రెవెన్యూ ఎలా వస్తుంది? సో ఇవన్నీ చాలా డెప్త్ ఉన్న కాన్సెప్ట్స్. ఇవి చెప్పినా కూడా అందరికీ అర్థం కాదు. ఇమోషనల్గా డ్రైవ్ అయిపోతూ ఉంటారు. వాళ్ళు మన ఇలా అంటారా, మనకి ఆత్మాభిమానం లేదా, మనం వాడి కింద ఎందుకు పడి ఉండాలి, ఇలాంటివన్నీ ఇమోషనల్గా డ్రైవ్ చేసేటువంటి క్వశ్చన్స్ అన్నమాట. వీటిని మనము కొంచెం ఆలోచించి డెప్త్గా అసలు ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు మైగ్రేట్ అవుతున్నారు, అసలు ఇదంతా ఆపితే ఏమవుతుంది అని ఆలోచిస్తే దాని వెనకాల ఇంత రీజన్ ఉంటుంది. సో నాకు తెలీదు నేను దీని ఆన్సర్ చేశానా లేదా అని, బట్ దీనికి రెండు కోణాలు. ఒకటి పర్సనల్ ఇంట్రెస్ట్, వాడు పర్సనల్గా ఫినాన్షియల్గా ఎదగాలనుకోవడం. రెండు, దాని వెనకాల ఒక ఎకానమీనే నడుస్తుంది, కొన్ని ఎకనామిక్ ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయి. దాన్నే ట్రేడ్ ఆఫ్స్ అంటారు. ట్రేడింగ్ లైక్ మనం సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే వాళ్ళని ఆన్సైట్కి పంపిస్తే this is called we are exporting software, we are exporting our resources, okay, and in turn we are also getting the benefit. Not directly, డైరెక్ట్గా నేను ఇక్కడ సంపాదించి ఇక్కడ ట్యాక్స్ కట్టచ్చు, కానీ నా మీద బిల్లింగ్ ఎక్కడ వెళ్తుంది? ఇండియాలో నా కంపెనీకే వెళ్తుంది కదా. సో ఇండియాలో నా కంపెనీ కదా గ్రో అయ్యేది. So that is how revenues are generated. So మనం చదువుకున్న వాళ్ళం ఏంటంటే కొంచెం ఇన్ డెప్త్గా ఆలోచించి ఒక చిన్న బ్రేక్ తీసుకొని అసలు ఎందుకు ఇలా అవుతుంది అని మనం ఆలోచించాలి.
ఈ కోణం మరి ఎంతమంది చెప్పారో నాకు తెలీదు. నేను చెప్పింది కూడా ఎంతమందికి అర్థమవుతుందో నాకు తెలీదు. కానీ నా ఎనాలిసిస్, నాకు అనిపించిన ఒపీనియన్ నేను చెప్పాను. సో don't ask అంటే మీరు అసలు అక్కడికి ఎందుకు వెళ్తారు? అందరికీ ఉంటుంది ఆత్మాభిమానం. నా దేశం అంటే నాకు చాలా ఇష్టం, ఓకే. కానీ ఎందుకు వచ్చాము అంటే దానికి చాలా కారణాలు ఉంటాయి. నా పర్సనల్ ఫ్యామిలీ విషయాలు కావచ్చు, నా ఫినాన్షియల్ విషయాలు కావచ్చు, ఎకనామిక్ ఫ్యాక్టర్స్ కావచ్చు, ఓకేనా? సో అదే నేను చెప్పాలనుకుంది అయితే ఇది. సో బేసికలీ నేను ఆన్సర్ చేశాను నేను అనుకుంటున్నాను. ఇంకా వేరే క్వశ్చన్స్ కూడా ఉన్నాయి, దానికి కూడా నేను ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ నేను ఇలా మాట్లాడుతూ పోతూ ఉంటే అవి చాలా లెంతీ వీడియోస్ అయిపోతాయి. అందుకని నేను ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క వీడియో చేస్తాను. ఇప్పుడు ఈ వీడియోకి మీకు ఆన్సర్ దొరికిందని నేను అనుకుంటున్నాను. బట్ మీకు ఇంకా దీని మీద ఫర్దర్గా ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కింద కమెంట్స్లో పెట్టండి, నేను డెఫినెట్గా ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? సో ఇమ్మిగ్రేషన్ ఆపేయడం అన్నది అసంభవం, అది కుదరదు. అండ్ ఇంకొక విషయం, దీన్ని మన ఇండియాలో ఉన్న ప్రాబ్లమ్స్కి కూడా లింక్ చేశారు. ఏంటి, ఇండియాలో ఒక స్టేట్ నుంచి ఒక స్టేట్ వాళ్ళు వచ్చి చేస్తేనే మన వాళ్ళు ఊరుకోవట్లేదు, తెలంగాణ ఆంధ్ర కూడా అందుకే విడిపోయింది, అది ఇది అని. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే India is one country, okay? అన్ని రాష్ట్రాలు కలిస్తే India. I'm an Indian and నాకు నా కాన్స్టిట్యూషన్ ప్రొవైడ్ చేసిన ఇది ఏంటి అంటే I am free to go anywhere in the country and do whatever the business that I want. ఎవ్వరూ మన్ని ఆ కంట్రీ నాకు ప్రొవైడ్ చేసిన రైట్ అది యాజ్ అ సిటిజన్. సో మన మార్వాడీస్ వచ్చి తెలంగాణలో పెట్టారు, తెలంగాణ ఐట్స్ వెళ్ళి అక్కడ చేస్తున్నారు. ఎస్, చేస్తారు, అందులో తప్పేమీ లేదు. మనం ఏదో ధర్నాలు చేసినంత మాత్రాన వాళ్ళని వెనక్కి తోసేయలేం. అలా అని చెప్పేసి ప్రాబ్లం లేదా అంటే నేను ఒప్పుకోను. ప్రాబ్లం ఉండొచ్చు గాక, కానీ ప్రాబ్లం ఉన్నా సరే మనం ఏదో ధర్నాలు చేసేసి ఈ వాళ్ళని అసలు వెనక్కే పంపించేయాలి అంటే అది లీగల్గా అవ్వని పని. ఎందుకంటే లీగల్గా it is not possible. నువ్వు ఎవరిని ఇండియాలో ఏ స్టేట్ వాడిని నువ్వు మీ స్టేట్కి వెళ్ళిపో, మీ ఊరికి వెళ్ళిపో అని అనలేము. అంతెందుకు, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ హైదరాబాదీలా కాదు కదా, వేరే వేరే ఊర్లలో నుంచి వచ్చి అక్కడ వర్క్ చేస్తున్నారు. ఎందుకు? వాళ్ళకి అక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి, అక్కడ వర్క్ చేయగలరు కాబట్టి. అదే గనక గవర్నమెంట్ పాలసీస్ తీసుకొచ్చి వేరే ఊర్లల్లో కూడా ఇంత ఫ్రీగా వర్క్ చేసుకునే కెపాసిటీ, ఫెసిలిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయగలిగితే మేబీ జనాలు డిసిపేట్ అవుతారు, వేరే వాళ్ళ ఊర్లకి వెళ్ళి వర్క్ చేసుకుంటారు. మనం చెప్పలేం కదా, మీరు అందరు హైదరాబాద్కి వచ్చేసి ట్రాఫిక్ జామ్ చేసేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ రోడ్లు దాటేస్తున్నారు, ఇలానా ఉంటారు, మీరు వెళ్ళిపోండి మీ ఊళ్ళకని అనలేం కదా. Because ప్రతి ఒక్కళ్ళకి as a citizen of India they have right to go anywhere across India and work. మరి దీన్ని ఎలా, దీనికి సొల్యూషన్ ఏంటి? సొల్యూషన్ ఏంటంటే, మనకంటే ఒక కమ్యూనిటీ కానీ, ఒక జాతి కానీ, ఒక సర్టైన్ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎదుగుతున్నారు అంటే మనం వాళ్ళ యొక్క స్ట్రెంగ్త్ ఏంటో మనం చూసి దాని నుంచి మనం నేర్చుకొని మనం ఇంప్లిమెంట్ చేసి వాడికంటే ఇంకా బాగా మనం పని చేయగలగాలి. ఇది ఒక హెల్దీ కాంపిటీషన్, ఒక healthy way of looking at things. అంతేగాని వాడు వాళ్ళ కమ్యూనిటీ మనకంటే బలపడిపోతుంది, సో వాళ్ళని తొక్కేసేయాలి, వాళ్ళని పంపించేసేయాలి అనుకుంటే అది అవ్వని పని. Practically it is not possible. ఎందుకంటే లా మనం ఏం చేయలేము దానికి. లా వాళ్ళు రేపు పొద్దున సుప్రీంకోర్టుకి వెళ్ళినా సరే Supreme Court will say no, they have right to work anywhere in India. So మనం దాన్ని అలా చేయకూడదు. ప్రతి ఒక్క సొసైటీలో ఉన్న ప్రాబ్లంకి అన్ని కోణాల నుంచి ఆలోచించి దానికి ఒక సొల్యూషన్ తీసుకురావాలి. బట్ ఎనీవేస్, మనమంతా ఇమోషనల్ బీయింగ్స్, సో ఇమోషనల్గా డ్రైవ్ అయిపోతూ ఉంటాం. And at the same time ఈ సోషల్ మీడియా ఇవి వచ్చిన తర్వాత విశ్లేషణ ఇవి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడా ఒకడిని, నేను కూడా నా యొక్క ఒపీనియన్స్ నేను యూట్యూబ్లో పెడుతున్నాను. That gives me freedom of speech, freedom of my opinion. But ఈ ఒపీనియన్ ఇవ్వడం వల్ల నా ఒపీనియన్ తోటి చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు. బట్ ఆ ఇన్ఫ్లుయెన్స్ పాజిటివ్గా అవుతుందా నెగిటివ్గా అవుతున్నదా అన్నది నా రెస్పాన్సిబిలిటీ. సో నేను ఎప్పుడూ కూడా నా వీడియోస్ మీరు చూస్తే, నా విశ్లేషణ కానీ నా అనాలిసిస్ మీరు చూస్తే చాలా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. నేను ఎప్పుడు ఇమోషనల్గా డ్రైవ్ చేసేసి ఇది చేసేయలేను. దాని వెనకాల ఒక బలమైన కారణము, దాన్నే కదా అనాలిసిస్ అంటారు. నోటికి ఏది వస్తే అది, లేదా నా పర్సనల్ ఇంట్రెస్ట్ని నేను బయట చెప్పకూడదు. మన లా ఏం చెప్తుంది, ఆ లాకి తగ్గట్టు మనకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాంతోపాటు మన పర్సనల్ ఇంట్రెస్ట్ లైక్ నీ రిలీజన్ కానీ, నీ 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 యొక్క కమ్యూనిటీని, నీ కల్చర్ని నువ్వు ప్రిజర్వ్ చేసుకోవడం కానీ, దాన్ని లాని అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకొని మనం ఒక ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలి అని ఆలోచించాలి. అంతేకాని మైక్ ఉంది కదా, నా కెమెరా ఉంది కదా అని చెప్పేసి రెచ్చగొట్టే విధంగా నా వీడియోస్ అయితే ఉండవు. సో ఇది నా పర్సనల్ ఒపీనియన్. అండ్ మీకేమన్నా దీనికి సంబంధించిన డౌట్స్ కానీ ఏమన్నా ఉంటే ప్లీజ్ కింద కమెంట్స్లో రాయండి. నేను దానికి ఒకవేళ నాకు ఆన్సర్ చేయాలనిపిస్తే నేను డెఫినెట్లీ ఆన్సర్ చేస్తాను. సో ఎవరిని హర్ట్ చేద్దామని నా ఉద్దేశం కాదు. నేను నా పర్వ్యూలో నా అనాలిసిస్ ఎంతవరకు ఉందో అంతవరకు చెప్పగలిగాను. నాకు తెలియని కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు, నాకు తెలియని కొన్ని కోణాలు కూడా ఉండొచ్చు. సో అవన్నీ నేను ఏమన్నా ఇగ్నోర్ చేసుంటే I'm sorry for that, but this is my opinion. So in summary, Indians బయటికి ఎందుకు వస్తారు? పాయింట్ నెంబర్ 1, డబ్బు కోసం, వాళ్ళ పర్సనల్గా వాళ్ళు ఎదగడం కోసం. పాయింట్ నెంబర్ 2, ఎకనామిక్ ఫ్యాక్టర్స్. బయటికి రావడం వల్ల, ట్రేడ్ జరగడం వల్ల ఒక కంట్రీకి ఒక కంట్రీకి ట్రేడ్ ఆఫ్ అవుతుంది. దానివల్ల ట్రాన్సాక్షన్స్ పెరుగుతాయి, మన కంట్రీలో ఉన్న కంపెనీస్ గ్రో అయ్యి మన కంట్రీ యొక్క అభివృద్ధి అవుతుంది. సో ఇది ఆ క్వశ్చన్కి ఆన్సర్. ఓకే, సో మళ్ళీ ఇంకొక వీడియోలో ఇంకొక క్వశ్చన్కి ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. అప్పటి వరకు స్టే సేఫ్, బీ హ్యాపీ, మీ ఫ్యామిలీని బాగా చూసుకోండి. మీ అట్మోస్ట్ ప్రయారిటీ ఫ్యామిలీ అవ్వాలి. ఓకేనా? So until then, take care, tata, bye bye.